ఓం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్తే.
ఓం నమస్తే గురుజీ.
నమస్తే జీ. మనము సాంఖ్య దర్శనం లోపల అత్యంత ముఖ్యమైన సత్వ రజో తమో గుణాల గురించి తెలుసుకుంటున్నాం. ఈ సత్వ రజో తమో గుణాలు ఈ కనిపించే జగత్తుకు, కనిపించని మన సూక్ష్మ శరీరానికి, కనిపించని సూక్ష్మ జగత్తు కూడా కారణం. ఈ సత్వ రజో తమో గుణాలు మనము సర్వసాధారణంగా మనస్సుకు ఉన్నాయి అనేది చాలా మందికి తెలుసు. అంటే సత్వగుణము, రజోగుణము, తమో గుణము, సాత్వికంగా ఉన్నాడు వ్యక్తి, తామసికంగా ఉన్నాడు, రాజసికంగా ఉన్నాడు అని చెప్పడం జరుగుతుంది. దానివల్ల సాధారణంగా ఏమనుకుంటారంటే ఈ సత్వ రజో తమో గుణాలు అనేటివి మనసుకు సంబంధించినవి. కానీ ఈ సత్వ రజో తమో గుణాల ద్వారానే మన మనసుతో పాటు ఈ శరీరము, ఈ కనిపించే జగత్తులోని ప్రతి పదార్థము ఆ మూడు కణాలతోనే తయారైనాయి. అంటే మూడే మూడు కణాలు, మూడే రకాల కణాలు, సత్వ కణాలు, రజో కణాలు, తమో కణాలు, అంతే. ఆ మూడిటి నుంచే మనం అనుకునే మనసు తయారైంది. మనము కర్మకు భోగానికి కారణమైన ఈ శరీరం దాంతోనే తయారైంది, ఆ మూడిటితోనే. ఈ కనిపించే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ భూమి, భూమి మీద ఉన్న రకరకాల పదార్థాలు అన్నీ కూడా ఆ సత్వ రజో తమో కణాలతోనే తయారైంది. సత్వ రజో తమో కణాలు తో మనస్సు నిర్మాణమైంది. అంటే 25 తత్వాల లోపల 25వ తత్వము ఆత్మ అయితే మిగతా 24 తత్వాలు ఈ సత్వరజో తమో కణాలతోనే తయారైనాయి.
అంటే మూల ప్రకృతి అంటే సత్వరజోతమో కణాలు. తర్వాత మూల ప్రకృతి నుంచి ఏర్పడే మొదటి పదార్థము మహాతత్వం, ఇది సత్వరజో కణాలతోనే తయారైంది. తర్వాత ఏర్పడే పదార్థము అహంకారం, అది సత్వరజోతమో కణాలతోనే తయారైంది. ఆ తర్వాత ఏర్పడే పదార్థాలు 16 అహంకారం నుంచి. అంటే 5 తన్మాత్రలు, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, తర్వాత మనస్సు. ఈ 16 కూడా సత్వరజోతమో కణాలతోనే తయారైనవి. సత్వరజోతమో కణాలను ఈశ్వరుడు తన జ్ఞానం ద్వారా ఏ విధంగా కలిపాడో కానీ రకరకాల పదార్థాలు తయారయ్యాయి. అందులో సత్వగుణము అధికంగా ఉండడం ద్వారా మహాతత్వము సత్వాధికం అని అంటాము. అంటే కేవలం సత్వగుణమే లేదు, మహాతత్వం లోపల రజోగుణం తమోగుణం కూడా ఉంటాయి. సత్వగుణము అధికంగా ఉంటుంది కనుక దాని లోపల సత్వాధికము సత్వగుణము అంటాము మహాతత్వాన్ని. ఇక అహంకారం లోపల రజోగుణం అధికంగా ఉంటుంది. అంటే తమోగుణం సాత్విక గుణం సత్వగుణం కూడా ఉంటాయి అందులో, కానీ దాన్ని రజోగుణంతో యుక్తమైంది అని అంటాం అహంకారాన్ని. కారణం ఏంటంటే రజో కణాలు ఎక్కువ ఉంటాయి అందులో, తమో కణాలు సత్వ కణాలు తక్కువ ఉంటాయి. ఇక ఈ అహంకారం నుంచి ఏర్పడిన ఈ 16 పదార్థాల లోపల తన్మాత్రల లోపల తమో గుణం అధికంగా ఉంటుంది. కర్మేంద్రియాలు 5 కర్మేంద్రియాల లోపల రజోగుణం అధికంగా ఉంటుంది. 5 జ్ఞానేంద్రియాల లోపల సత్వగుణం అధికంగా ఉంటుంది. మనస్సు లోపల సత్వగుణము అధికంగానే ఉంటుంది. ఆ తర్వాత రజోగుణం కూడా ఉంటుంది అధికంగానే. అంటే అన్ని కూడా ఇప్పుడు మాట్లాడిన ఈ 16 తత్వాలు, దాని అనుకున్న 3 తత్వాలు అన్ని కూడా సత్వరజో తమో కణాలతోనే ఏర్పడ్డాయి. ఇక తన్మాత్రలు, తన్మాత్రలు అంటే శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, ఆ తర్వాత రస తన్మాత్ర, గంధ తన్మాత్ర. ఈ 5 తన్మాత్రలు కూడా సత్వరజో తమో కణాల నుంచి ఏర్పడ్డాయి. వీటి ద్వారా ఏర్పడ్డ ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ ఇవి కూడా ఈ సత్వరజో తమో కణాలతోనే ఏర్పడ్డాయి. కానీ ప్రతి పదార్థం లోపల సత్వ కణాలు, రజో కణాలు, తమో కణాల సంఖ్యలో తేడా వల్ల రకరకాల పదార్థాలు తయారయ్యాయి. సత్వకణముకు ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది, రజోకణానికి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది, తమో కణానికి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది.
ఈ మూడు ప్రత్యేకమైన లక్షణాలు కల కణాలు మూడు కలవడం ద్వారా మూడిటి లోపల ఒకటి అధికంగా ఉండడము, ఒకటి అల్పంగా ఉండడం ద్వారా ఈ రకరకాల పదార్థాలు ఏర్పడ్డాయి. ఆకాశాన్ని తీసుకున్నట్టయితే ఆకాశం లోపల సత్వకణాలు అధికంగా ఉంటాయి. ఆకాశం కూడా నిర్మితమే, ఆకాశం కూడా ఒక కార్యపదార్థమే. అది ఎక్కడి నుంచి ఏర్పడ్డది? మూల ప్రకృతి నుంచి మహాతత్వం, మహాతత్వం నుంచి అహంకారం, అహంకారం నుంచి శబ్ద తన్మాత్ర, శబ్ద తన్మాత్ర నుంచి ఆకాశం అనే ఈ భూతం ఏర్పడింది. ఈ ఆకాశం అనే భూతం లోపల సత్వకణాలు అధికంగా ఉంటాయి. అంటే సత్వకణాలు అధికంగా ఉండడం ద్వారా సత్వగుణం అధికంగా ఉంటుంది ఆకాశం లోపల. ఇక వాయువు లోపల రజోకణాలు అధికంగా ఉంటాయి కనుక వాయు లోపల రజోగుణం అధికంగా ఉంటుంది. అందుకే వాయువు ఎప్పుడు రజోగుణం యొక్క లక్షణం ఏంటిది? రజోకణం యొక్క లక్షణం ఏంటిదంటే చలత్వం, ఎప్పుడు చలిస్తూనే ఉంటుంది కనుక వాయువు ఎప్పుడు కదులుతూనే ఉంటుంది. ఆ తర్వాత అగ్ని, అగ్ని లోపల రజోకణాలు సత్వకణాలు రెండు కూడా అధికంగానే ఉంటాయి. అందుకే అగ్ని లోపల కదిలే గుణం ఉంది, తర్వాత వెలిగే గుణం ఉంది. వెలిగే గుణము సత్వ కణాలతో వచ్చింది, కదిలే గుణము కాల్చే గుణము రజోకణాలతో వచ్చింది. ఆ తర్వాత నీటి లోపల తమో కణాలు సత్వకణాలు రెండు అధికంగా ఉంటాయి. అందుకే నీరుకు స్థిరంగా ఉండే గుణం ఉంది, తర్వాత సత్వకణాలు ఉండడం ద్వారా చల్లబరిచే గుణం ఉంది. తర్వాత ఇక పృథ్వీ లోపల తమో కణాలు అధికంగా ఉంటాయి పృథ్వీ భూతం లోపల. అందుకే పృథ్వీ స్థిరంగా ఉంటుంది. సత్వకణం యొక్క లక్షణం ఏంటిది? ప్రకాశం. రజోకణం యొక్క లక్షణం ఏంటిది? క్రియ. తమో కణం యొక్క లక్షణం ఏంటిది? స్థితి. ఇది యోగ శాస్త్రం లోపల ప్రకాశ క్రియ స్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాపవర్గార్థం దృశ్యం అనేది ఒక సూత్రం వస్తుంది. అంటే సత్వకణానికి ప్రకాశ గుణం ఉందని, రజోకణానికి క్రియాగుణం ఉందని, తమో కణానికి స్థితి గుణం ఉందని ఈ సూత్రం యొక్క అర్థం.
ఈ సత్వ రజో తమో కణాలు కలిసి భూతాలుగా ఇంద్రియాలుగా ఏర్పడ్డాయి. భూతాలు అంటే ఇప్పుడు చెప్పుకున్న పంచభూతాలు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీగా ఏర్పడ్డాయి. ఈ మూడు కణాలే. ఇందులో మళ్ళీ కొత్తగా ఏం కలవలేదు. ఈ మూడు కణాలను ఈశ్వరుడు తన జ్ఞానం ద్వారా రకరకాలుగా కలిపాడు. ఆ కలపడం ద్వారా రకరకాల పదార్థాలు ఏర్పడ్డాయి. మొదలు అంటే సత్వరజతమ కణాల నుంచి భూతాలు ఏర్పడ్డాయి, ఇంద్రియాలు. అహంకారం వరకు ఒకటే రకంగా ఉంటుంది నిర్మాణం. అహంకారం తర్వాత రెండు రకాల పదార్థాలు ఏర్పడతాయి, భూతాలు, ఇంద్రియాలు. భూతాత్మకము, ఇంద్రియాత్మకము. భూతాలు అంటే, భూతాత్మకము అంటే ఏంది? సూక్ష్మభూతాలు, స్థూలభూతాలు. సూక్ష్మభూతాలు అంటే తన్మాత్రలు, స్థూలభూతాలు అంటే ఈ పంచభూతాలు. వీటిని భూతాత్మకమైన జగత్తు అంటారు. ఇక ఇంద్రియాత్మకము అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు. దీన్ని ఇంద్రియాత్మక జగత్తు అంటారు. ఈ ఇంద్రియాత్మకమైన జగత్తు, ఈ భూతాత్మకమైన జగత్తు కలిస్తేనే మనము భోగాన్ని, అపవర్గాన్ని సాధించగలం. భోగము అంటే భౌతిక సుఖాలు, అపవర్గము అంటే ఆధ్యాత్మిక ఆనందము. రెండు కూడా మనం పొందాలంటే భూతాత్మకము, ఇంద్రియాత్మకముగా జగత్తు యొక్క నిర్మాణం జరగాలి. జరిగినప్పుడు ఇంద్రియాత్మకము మన శరీరంలో ఉంటుంది, దీనికి గ్రహించే గుణం ఉంటుంది, తీసుకునే గుణం ఉంటుంది. ఇక భూతాత్మకము బయట ఉంటుంది, దానికి ఇచ్చే గుణం ఉంటుంది. అందుకే భూతాలను దేవతలు అంటారు. భూతాలు ఏం చేస్తాయి? ఇస్తుంటాయి. ఇచ్చే గుణాన్ని దైవత్వం అంటారు. అందుకే పంచమోహ భూతాలను దేవతలు అంటారు. అవి ఇస్తుంటాయి, ఇవి తీసుకుంటుంటాయి. ఇంద్రియాలు తీసుకొని ఆత్మకిస్తుంటాయి కనుక ఈ 11 ఇంద్రియాలను కూడా దేవతలే అంటారు. అంటే అన్ని ఇచ్చే గుణం ఉన్నాయి, దేనికి ఇస్తున్నాయి? చిదావసానో భోగః, ఆత్మకే ఇస్తున్నాయి అన్ని. ఏ పదార్థమైనా చివరికి చేరుకునేది ఆత్మకే, ఈ జీవాత్మకే. ఈ సత్వరజోతమో కణాలతో కూడిన ఈ జగత్తు ఇంద్రియాత్మకము, భూతాత్మకము రెండు కూడా ఈ ఆత్మ కోసమే పనిచేస్తున్నాయి. అందుకే అవి దేవతలు ఆత్మకి ఇస్తున్నాయి, ఆత్మ తీసుకుంటుంది.
ఈ తీసుకున్న ఆత్మ ఏం చేయాలి? ఈశ్వరుడిచ్చిన వేద జ్ఞానం ప్రకారము ఈ భూతాలేంటివి, ఇంద్రియాలేంటివి, వీటిని ఏ విధంగా ఉపయోగించుకుంటే భౌతిక ఆనందం లభిస్తుంది, ఆధ్యాత్మిక ఆనందం లభిస్తుంది అనేది వేదములో ఉంది. దాన్ని గ్రహించి ఆ విధంగా ఈ జగత్తును మనము భౌతిక సుఖానికి, ఆధ్యాత్మిక ఆనందం కోసం వాడుకోవాలి. అందుకోసం వేదం. అంటే ఈ సత్వరజో తమో కణాలు ఈ రకరకాల పదార్థాలుగా మార్చింది ఈశ్వరుడే. ఈ రకరకాల పదార్థాలుగా మార్చి మనకు భోగము అపవర్గము ఇవ్వడం కోసము వేదాన్ని ప్రకటించింది కూడా ఈశ్వరుడు. అలా మనము ఆ వేదాన్ని చదివి ఈ ఇంద్రియాలను, భూతాలను బాగా వాడుకుంటే మనకు భౌతిక సుఖం లభిస్తుంది, ఆధ్యాత్మిక ఆనందము లభిస్తుంది. మరి ఈ జగత్తును స్థూలంగా విభజిస్తే ఎన్ని రకాలుగా ఉంటుంది? స్థూలంగా విభజిస్తే జగత్తు లోపల మూడు పదార్థాలను మనకు తెలుసు. ఆత్మలు, పరమాత్మ, ప్రకృతి పరమాణులు. ఈ మూడు కాకుండా ఇంకొక పదార్థం ఉంది, అదే ఈ కనిపించే జగత్తు. కనిపించే జగత్తు, ఈ నాలుగో పదార్థం ఏదైతుందో ఈ కనిపించే జగత్తు, ఇది అనిత్యం, అంటే నశిస్తుంది, ఎప్పటికి ఉండదు. కానీ ఆ మూడు పదార్థాలు మాత్రం నశించవు. ఆత్మ నశించదు, పరమాత్మ నశించడు, మూల ప్రకృతి నశించదు. కానీ ఈ కనిపించే ఈ కార్యరూపంలో ఉన్న జగత్తు మాత్రమే నశిస్తుంది. అంటే ఇప్పుడు ఈ సృష్టి లోపల నాలుగు పదార్థాలుగా ఉన్నట్టు మనం భావించవచ్చు. అంటే మూల ప్రకృతి కూడా ఉంది ప్రెసెంట్, ఆత్మలు కూడా ఉన్నాయి, పరమాత్మ కూడా ఉన్నాడు, ఈ కనిపించే జగత్తు కూడా ఉంది. ఈ కనిపించే జగత్తులో రకరకాల పదార్థాలు, ఆ కనిపించని మూల పదార్థాలు ఏవైతున్నాయో పరమాత్మ లోపల కానీ ఆత్మ లోపల కానీ మూల ప్రకృతి లోపల తేడాలు లేవు. మూల ప్రకృతి నుంచి ఏర్పడ్డ ఈ కార్యజగత్తులోనే రకరకాల తేడాలు, రకరకాల పదార్థాలు ఉన్నాయి. ఈ రకరకాల పదార్థాలన్నిటి కూడా కార్యపదార్థాలు అంటారు. మిగతా మూడు పదార్థాలు మాత్రం కారణ పదార్థాలు. ఆత్మ కారణ పదార్థమే, పరమాత్మ కారణ పదార్థమే, మూల ప్రకృతి కారణ పదార్థమే. మూల ప్రకృతిలో మూడు రకాల పదార్థాలు, అవే సత్వగుణము, రజగుణము, తమోగుణం. ఈ గుణము కాదు, ఇవి కణములు. ఇవి సత్వకణము, రజోకణము, తమో కణము. వీటినే గుణాలను ఎందుకు అంటామంటే ఇవి గౌణాలు గనక గుణాలు అన్నారు. కానీ ఈ సత్వ కణము సత్వ కణమే, రజోకణము రజోకణమే, తమో కణము తమో కణమే. కానీ వీటి గుణాలు ఏంటంటే, వీటి లక్షణాలు ఏంటి అంటే, సత్వ కణానికి ప్రసన్నత అనే గుణం ఉంది, రజోకణానికి అప్రసన్నత అనే గుణం ఉంది, తమో కణానికి విషాదం అనే గుణం ఉంది. ఇది అంతటా ఉంటుందంటే అంతటా ఉండదు. మనస్సు లోపల ఈ గుణాలు ఏర్పడతాయి. ఇంకా బయట చూస్తే ఈ సత్వ రజో తమో కణాలతో ఏర్పడిన ఈ జగత్తు లోపల, అంటే మిగతా అన్ని పదార్థాల లోపల ఒక మనసు లోపల మాత్రమే ఈ సత్వకణం యొక్క గుణము ఆత్మకు ఎలా తెలుస్తుంది? ప్రసన్నతగా తెలుస్తుంది. రజోకణం యొక్క గుణము అప్రసన్నతగా తెలుస్తుంది. తమోకణం యొక్క గుణము విషాదంగా తెలుస్తుంది. ప్రసన్నత అంటే సుఖము స్థూలంగా అర్థం తీసుకుంటే, అప్రసన్నత అంటే దుఃఖము, ఇక విషాదము అంటే అజ్ఞానం. ఈ మూడు మనసు లోపల తెలుస్తుంటాయి. అంటే మన లోపల అజ్ఞానం ఉంటే మనస్సు లోపల తమో కణముల యొక్క ప్రాబల్యత ఎక్కువ ఉందని అర్థం. మన లోపల చంచలత్వము, దుఃఖము, అసంతృప్తి ఉంటే రజోకణముల యొక్క ప్రాబల్యత ఎక్కువ ఉందని అర్థం. మన లోపల ప్రసన్నత, సుఖము, శాంతము, ఆనందము ఇలా ఉంటే మన లోపల సత్వ కణముల యొక్క ఆధిక్యత ఉందని అర్థం. అంటే మనం ఎలా తెలుసుకుంటామంటే మన లోపల ఈ లక్షణాలు వచ్చినప్పుడు సత్వగుణం ఉందా, రజోగుణం ఉందా, తమోగుణం ఉందా అని తెలుసుకుంటాం. ఈ సత్వ రజో తమో గుణాలను సత్వగుణము అంటాం, రజగుణం అనము, రజోగుణం అంటాం. తమగుణం అనము, తమో గుణం అంటాం. ఎందుకు? సత్వగుణాన్ని మాత్రమే సత్వగుణం అంటాం. కానీ రజము యొక్క గుణాన్ని రజోగుణం అంటాము, తమం యొక్క గుణాన్ని తమో గుణం అంటాం. కారణం ఏంటంటే సంస్కృతం లోపల సత్వము అని ఉంది, రజోగుణానికి రజస్సు అని ఉంది, తమో గుణానికి తమస్సు అని ఉంది. సంస్కృతం లోపల తమస్సు రజస్సు తెలుగులోకి వస్తే, లేకపోతే వేరే భాషల్లోకి వస్తే, లౌకిక భాషల్లోకి వస్తే రజోగా మారుతుంది, తమోగా మారుతుంది. సత్వ అకారాంతమే ఉంది కనుక సత్వగుణంగానే ఉంటుంది. రజస్సు రజోగుణంగా మారుతుంది, తమస్సు తమో గుణంగా మారుతుంది వ్యాకరణ రీత్యా. అంటే సత్వగుణము, రజోగుణము, తమో గుణము ఇవి కార్యము ద్వారా తెలుసుకుంటున్నాం మనం. అంటే ఈ కణాలను మనం ఎట్లా తెలుసుకుంటామో మన కార్యం ద్వారా. అంటే మనస్సు లోపల ఈ గుణాలు అధికమైనప్పుడు, అంటే ప్రసన్నత, అప్రసన్నత, విషాదం అధికంగా అయినప్పుడు సత్వగుణం ఉందా, రజోగుణం ఉందా, తమో గుణం ఉందా అని తెలుసుకుంటాము. మరి బయట ఎలా తెలుసుకుంటాము?
బయట ఇది సత్వ పదార్థమా, రజో పదార్థమా, తమో పదార్థమా ఎట్లా తెలుసుకుంటామంటే, సత్వ పదార్థానికి ప్రకాశం అనే గుణం ఉంది, రజో పదార్థానికి క్రియ అనే గుణం ఉంది, అంటే కదలిక ఉంటుంది. తమో పదార్థానికి స్థితి అనే గుణం ఉంటాయి. అంటే ప్రతి పదార్థం లోపల, కనిపించే పదార్థం లోపల ఈ మూడు కణాలు ఉంటాయి. కానీ ఏది అధికంగా ఉంటే, దేని ప్రాబల్యత ఎక్కువ ఉంటే ఆ పదార్థం అంటాం దాన్ని. సాత్విక ఆహారం అంటాం. సాత్విక ఆహారం అంటే దానిలో కేవలం సత్వ కణాలే ఉండవు, తమో కణాలు కూడా ఉంటాయి, రజో కణాలు కూడా ఉంటాయి ఆహారం లోపల. కానీ సత్వ కణాలు అధికంగా ఉంటాయి, ప్రాబల్యంగా ఉంటాయి, దాని యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. కనుక అది సత్వ పదార్థం అవుతుంది. అంటే ఏ ఆహారం లోపలనైతే సాత్విక కణాలు ఎక్కువ ఉంటాయో, సత్వ కణముల యొక్క ప్రాబల్యత ఉంటుందో ఆ ఆహారాన్ని సాత్విక ఆహారం అంటాం. అందులో తమో కణాలు, రజో కణాలు అసలు లేవని కాదు, ఉంటాయి, కానీ ఇవి ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఈ ప్రపంచంలో కనిపించే అన్ని పదార్థాల లోపల మూడు ఉంటాయి. కానీ ఈ మూడిటి లోపల దేని ప్రాబల్యత ఎక్కువ ఉంటే ఆ పదార్థం అంటాం దాన్ని. ఇక కానీ మూల ప్రకృతి లోపల సత్వకణాలు, రజోకణాలు, తమో కణాలు విడివిడిగా ఉంటాయి. సత్వకణం యొక్క లక్షణము, రజోకణం యొక్క లక్షణం, తమో కణం యొక్క లక్షణం ఇవి కలిసి ఉండవు. మూల ప్రకృతి లోపల విడివిడిగా సామ్య వ్యవస్థ అంటారు. సామ్య వ్యవస్థ అంటే సామ్య వ్యవస్థ లోపల ఈ మూడిటికి మూడు విడివిడిగా ఉంటాయి, మూడు విరుద్ధ లక్షణాలు కలిగి ఉంటాయి, వైధర్మ్యం కలిగి ఉంటాయి. కానీ ఇక మహా తత్వం నుంచి ఇవి కలిసే ఏర్పడతాయి. మహాతత్వం లోపల రజోకణాలు, సత్వకణాలు, తమో కణాలు కలుస్తాయి. కానీ ఇందులో సత్వకణాలు అధికంగా ఉంటాయి కనుక దీన్ని మహాతత్వం అంటారు. ఈ మహాతత్వానికి రజోకణాలు కొన్ని కలిస్తే అది అహంకారం అవుతుంది. అహంకారానికి తమో కణాలు కలిసి తన్మాత్రలు ఏర్పడతాయి, రజోకణాలు కలిసి కర్మేంద్రియాలు ఏర్పడతాయి, సత్వకణాలు కలిసి జ్ఞానేంద్రియాలు ఏర్పడతాయి, సత్వ రజోతమో కణాలు కలిసి మనస్సు ఏర్పడుతుంది. ఆ తమో కణాలకు సత్వకణాలు కలిసి ఆకాశం ఏర్పడుతుంది, రజోకణాలు కలిసి వాయువు ఏర్పడుతుంది, రజోకణాలు సత్వకణాలు కలిసి అగ్ని ఏర్పడుతుంది. ఆ తర్వాత సత్వకణాలు తమో కణాలు కలిసి జలం ఏర్పడుతుంది, తర్వాత తమో కణాలు కలిసి అదే తన్మాత్రలకు పృథివీ ఏర్పడుతుంది.
ఈ విధంగా ఈ జగత్ ఏర్పడి ప్రతి దాంట్లోపల కూడా సత్వకణము, రజోకణము, తమోకణము ఉంది. ఆ మూడింటి గురించి తెలుసుకోవడమే వివేక జ్ఞానం. ఎప్పుడైతే మనకు సత్వకణము, రజోకణము, తమోకణము యొక్క ప్రత్యక్షం జరుగుతుందో అప్పుడే ఆత్మదర్శనం అవుతుంది. ఈ సత్వ రజో తమో కణాల గురించి మనకు దర్శనమైనప్పుడు వీటితో ఏర్పడ్డ ఈ జగత్తు గురించి కూడా మనకు అర్థమవుతుంది. ఈ సత్వ రజో తమో కణాలు ఈ జగత్తుగా ఎందుకు ఏర్పడ్డాయి? సంగాత్ పరార్థత్వ పురుషస్య, సంగాత్ పరార్థత్వాత్ పురుషస్య. అంటే ఈ సత్వ రజో తమో కణాలు ఈ రకరకాల పదార్థాలుగా, మహాతత్వంగా, అహంకారంగా, తన్మాత్రలుగా, తన్మాత్రల నుంచి పంచభూతాలుగా, కర్మేంద్రియాలుగా, జ్ఞానేంద్రియాలుగా మనసుకు ఎందుకు ఏర్పడ్డాయంటే ఆత్మ కోసం అనేది ఏర్పడుతుంది. అప్పుడు ఆత్మ ప్రత్యక్షం జరుగుతుంది. ఆ ఆత్మ ప్రత్యక్షమైనాక ఆత్మ లోపల ఉన్న ఆ పరమాత్మ యొక్క దర్శనం కలుగుతూ ఉంటుంది. అలా మనము ఈ విధంగా భావించవచ్చు. అంటే మనకు సత్వకణము, రజోకణము, తమోకణముల యొక్క వివేక జ్ఞానము అంటే వాటి యొక్క యథార్థ జ్ఞానము తెలుసుకుంటే కార్యరూప జగత్తు గురించి తెలుస్తుంది. ఈ కార్యం ఎందుకు ఏర్పడ్డది, ఆ ఆత్మ గురించి తెలుస్తుంది. ఈ సత్వరజో తమో కణాల నుంచి ఈ కార్యంగా మారడానికి కారణమైన పరమాత్మ గురించి తెలుస్తుంది. ఆత్మదర్శనం అయిన తర్వాత ఆత్మ లోపల ఈ కార్య జగత్తుకు కారణమైన నిమిత్త కారణమైన ఆ పరమేశ్వరుడు గురించి తెలుస్తుంది. అంటే కార్యము తర్వాత ఈ కార్యం ఏర్పడడం లోపల వెనుక మూడు కారణాలు ఉన్నాయి. మూల ప్రకృతి ఉంది, ఆత్మలు ఉన్నాయి, పరమాత్మ ఉన్నాడు. ఈ కార్య జగత్తు ఎందుకు ఏర్పడ్డదంటే భోగాన్ని అపవర్గాన్ని ఇవ్వడం కోసం ఈశ్వరుడు ఏర్పరిచాడు. ఈ కార్య జగత్తు లోపల భూతాత్మకము, ఇంద్రియాత్మకము రెండు రకాలు ఉన్నాయి. ఈ కార్య జగత్తుకు మూల కణాలు సత్వ కణాలు, రజో కణాలు, తమో కణాలు. సంక్షిప్తంగా జగత్తు, జీవితము, జీవితం యొక్క పరమార్థం అంటే ఇంతే. వీటిని తెలుసుకోవడమే మన ఆనందానికి మూలము, మన దుఃఖ విముక్తికి కారణమవుతుంది. ఇవి తెలుసుకోనంత వరకు మనము దుఃఖం నుంచి దూరం కాలేము. దుఃఖం నుంచి దూరం కావాలంటే ఈ సత్వకణము, రజోకణము, తమోకణముల గురించి మనము తెలుసుకోవాలి. అదే సాంఖ్య దర్శనం చెప్తుంది.